పాత జ్ఞాపకాలు టాటూస్ రూపంలో ఇబ్బంది పెడుతున్నాయా? రండి, నియో స్కిన్తో చెక్ పెట్టేద్దాం.
హైదరాబాద్లో వరుస అగ్ని ప్రమాదాలు కలవరపెడుతున్నాయి. తాజాగా మాదాపూర్లో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఇనార్బిట్ మాల్ ఎదురుగా ఉన్న ఐదంతస్తుల SATTVA Building లో అకస్మాత్తుగా మంటలు చెలరేగాయి. నిమిషాల్లోనే మంటలు ఇతర ఫ్లోర్లకు వ్యాపించాయి. ఆ భవనంలో రెస్టారెంట్తో పాటు IT company కూడా ఉండటంతో ఉద్యోగులు భయంతో బయటకు పరుగులు తీశారు. IT కంపెనీలంటే నైట్ షిఫ్ట్లు కూడా ఉంటాయి. దీంతో అగ్ని ప్రమాదంతో అందరూ ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. అటు అదే భవనంలో బార్ అండ్ రెస్టారెంట్ కూడా ఉంది. దీంతో మంటలు అక్కడే మొదలై భవనం అంతా వ్యాపించి ఉంటాయని అనుమానిస్తున్నారు. కాగా ముందుగా ఫ్లోర్ అంతా పొగ రావడంతో భయపడ్డ ఉద్యోగులు బయటకు పరుగులు తీశారు. తీరా బయటకు వచ్చాక భారీ ఎత్తున మంటలు ఎగిసిపడుతూ ఉండడాన్ని చూసి షాక్ అయ్యారు. సమాచారం అందుకున్న ఫైర్ సిబ్బంది హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్నారు. రెండు ఫైర్ ఇంజన్ల సాయంతో మంటలను అదుపులోకి తీసుకుని వచ్చారు. అటు ప్రమాద తీవ్రత ఎక్కువగా ఉన్నా కూడా మంటలను ఆర్పారు ఫైర్ సిబ్బంది. కానీ షార్ట్ సర్క్యూట్ కారణంగా లేదా రెస్టారెంట్లోని కిచెన్లో ఈ ప్రమాదం జరిగి ఉంటుందని అనుమానిస్తున్నారు ఫైర్ సిబ్బంది. ఇక ఫైర్ యాక్సిడెంట్ విషయం తెలిసి యజమానులు అక్కడికి చేరుకున్నారు. ప్రమాదం ఎలా జరిగి ఉంటుందో తెలియదన్నారు. ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదని, ఉద్యోగులు బయటకు రావడంతో పెను ప్రమాదం తప్పిందన్నారు. ఇక ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు అగ్ని ప్రమాద కారణాలపై విచారణ జరుపుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.